యుద్ధం ముగించకపోతే పరిణామాలు తప్పవు. ట్రంప్ ఉక్రెయిన్తో యాభై రోజుల్లో యుద్ధం ముగించాలని, లేకపోతే పెద్ద ఎత్తున సుంకాలు విధిస్తామని నిన్న రష్యాకు తీవ్రమైన హెచ్చరికలు జారీ చేశారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. కానీ ఈ రోజు మళ్లీ మాట మార్చారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మాస్కోను లక్ష్యంగా చేసుకోకూడదు అంటూ వ్యాఖ్యలు చేశారు. పైగా తాను ఎవరి పక్షాన లేనని, మానవత్వం పక్షాన ఉన్నానని చెప్పుకొచ్చారు. తాను కేవలం హత్యలను ఆపాలని మాత్రమే అనుకుంటున్నానని ట్రంప్ చెప్పారు. అయితే రష్యా అధ్యక్షుడు పుతిన్ పట్ల మాత్రం ఆయన మళ్లీ నిరాశని వ్యక్తం చేశారు. రీసెంట్ గా తాను అనేక వివాదాలను పరిష్కరించానని, కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధం మాత్రం పరిష్కారం కావడం లేదని అన్నారు. ఇది ట్రంప్ యుద్ధం కాదని బైడెన్ యుద్ధం అని చెప్పుకొచ్చారు. అంతకు ముందు యుద్ధంలో ఉక్రెయిన్ కు సహాయంగా ఉంటామని మళ్లీ హామీ ఇచ్చారు. అత్యాధునిక ఆయుధాలను నాటోకు అందచేస్తామని, అది ఉక్రెయిన్ తో సమన్వయం చేసుకుంటుందని చెప్పారు. నాటోకు పంపే ఆయుధాలలో పేట్రియాట్ క్షిపణి వ్యవస్థలు, బ్యాటరీలు ఉంటాయని కూడా తెలిపారు. ఉక్రెయిన్ రష్యాలకు ట్రంప్ ప్రత్యేక ప్రతినిధి retired lieutenant general Keith Kellogg Ukraine అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యారు. ఆయుధాల కొనుగోలు, రష్యాపై ఆంక్షలు తదితర అంశాల్లో తమ చర్చలు సానుకూలంగా సాగినట్లు జెలెన్స్కీ ప్రకటించారు. అయితే ఉక్రెయిన్తో యుద్ధాన్ని ముగించుకునేందుకు యాభై రోజుల్లో ఒప్పందం కుదుర్చుకోకపోతే పెద్ద ఎత్తున టారిఫ్లను విధిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరించిన దాన్ని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ కొట్టిపారవేశారు. చైనాలో షాంఘై సహకార సంస్థ సభ్య దేశాల విదేశాంగ శాఖ మంత్రులు సమావేశం తర్వాత సెర్గీ మాట్లాడారు. యుద్ధం ముగింపుకు ట్రంప్ యాభై రోజులు గడువు ఎందుకు ఇచ్చారో తెలుసుకోవాలని ఉందని అన్నారు. ఇంతకు ముందు కూడా ఇలాంటి గడువులు బోలెడు బాకిచ్చారని, కానీ ఎవరు ఏం చేయలేకపోయారని గుర్తు చేశారు. పుతిన్ మొండి వైఖరిపై ట్రంప్ అసహనం వ్యక్తం చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ అన్ని విన్నట్టే కనిపిస్తారు, చక్కగా మాట్లాడతారు, కానీ వెంటనే రాత్రిపూట బాంబులు వేసి బీభత్సం సృష్టిస్తారు అంటూ ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. ఓవల్ ఆఫీస్ లో నాటో సెక్రటరీ జనరల్ మార్క్ రూటేతో సమావేశమైన సందర్భంగా ట్రంప్ ఈ ప్రకటన చేశారు. పైగా తాను ఈ మధ్య చాలాసార్లు వాణిజ్య అస్త్రాన్ని ప్రయోగించారని, బాగా పనిచేస్తుందని చెప్పుకొచ్చారు. అయితే రష్యాపై ఎలాంటి సుంకాలు విధిస్తారనే దానిపై మాత్రం ట్రంప్ క్లారిటీ ఇవ్వలేదు. మరొక పక్క ఉక్రెయిన్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ దేశ ప్రధానమంత్రి డెనిస్ మిషాల్ మంగళవారం తన పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన తన టెలిగ్రామ్ పేజీలో పోస్టు చేశారు. అయితే జెలెన్స్కీ ప్రభుత్వంలో భారీ పునర్వ్యవస్థీకరణ జరిగినట్లు తెలుస్తోంది. అంతేకాదు, వాషింగ్టన్లో కూడా ఉక్రెయిన్ రాయబారి స్థానాన్ని భర్తీ చేయనున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఉక్రెయిన్ ఉప ప్రధానిగా అలాగే ఆర్థిక మంత్రిగా ఉన్న యూలియా ప్రధానమంత్రి పదవికి తాను ప్రతిపాదిస్తున్నట్లు జెలెన్స్కీ సోమవారమే వెల్లడించారు. అమెరికా ఉక్రెయిన్ ఖనిజ ఒప్పందాలు చర్చలు జరిగినప్పుడు అప్పటి ఉప ప్రధాని యూలియా కీలక పాత్ర పోషించారు. పశ్చిమ దేశాల మిత్రులతో కూడా జరిగిన పలు ఉన్నత స్థాయి చర్చల్లో ఆమె పాల్గొని కీలకంగా వ్యవహరించారు. ఇప్పుడు ఆమె ప్రధానిగా బాధ్యతలు స్వీకరించనుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు ఉక్రెయిన్తో యాభై రోజుల్లో యుద్ధం ఆపేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున సుంకాలు విధిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యాకు హెచ్చరించిన సంగతి తెలిసిందే. కానీ ఆయన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా మాస్కోను లక్ష్యంగా చేసుకోకూడదని సూచించారు.